హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఈ మాట చెప్పి దాదాపు 1 మంత్ అవుతుంది. అంటే 1 మంత్ నుంచి నేను అసలు వీడియోస్ ఏమీ అప్లోడ్ చేయలేదన్నమాట. ఫస్ట్ అసలు ఈ 1 మంత్ నేను ఎందుకు వీడియోస్ అప్లోడ్ చేయలేదో షార్ట్గా చెప్పేస్తాను. డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ అయింది కదండి. సో అందుకని అసలు డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ అయిన వెంటనే నేను ఆల్రెడీ వీడియోలో చెప్పాను కదా నేను డిఎడ్ చేశాను అనేసి. సో ఇంకా అప్లై చేద్దామనేసి కొంచెం ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను అన్నమాట. అంటే నేను లాస్ట్ డిఎస్సి రాసినప్పటికి ఇప్పటికి దాదాపు మధ్యలో 4-5 ఇయర్స్ అవుతుంది. ఇంకా అప్పుడు ముందుదంతా సిలబస్ మెటీరియల్ అవంతా తీసుకొని మొత్తం గ్యాదర్ చేయడము, అంటే సిలబస్ కూడా కొద్దిగా మారిందన్నారు. టెక్స్ట్ బుక్స్ అంతా మనం అంటే డిఎస్సి రాసే వాళ్ళకి ఐడియా ఉంటుంది కదా, ఆ బుక్స్ అంతా కలెక్ట్ చేసుకోవడం అది ఇది ఆ దీంట్లోనే ఒక 2 వీక్స్ గడిచిపోయింది అన్నమాట. అంటే నేను డిఎస్సి రాద్దాం ఈసారి, ఇదొక్కసారి ఇంకా ఫైనల్గా ఇదొక్కసారి ట్రై చేద్దాం అని అనుకున్నాను. కానీ అంతే ఇంకా మొత్తం అంతా రెడీ చేసుకుని అటు ఇటు ఉండడంలో మళ్ళీ నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత మా డిస్టిక్ వచ్చేసి పోస్టులు తక్కువ ఉండడము నాకే అనిపించింది అన్నమాట. అంటే పోస్టులు తక్కువ ఉంటే రాయకూడదని కాదు, నేను అంత కాన్సన్ట్రేట్గా చేసి చదవగలనా అని నాకే అనిపించింది. అంటే అప్పటికి ఇప్పటికి సిలబస్ కొద్దిగా మారింది. అంటే 5 ఇయర్స్ బ్యాక్ రాశానన్నమాట నేను డిఎస్సి. అప్పుడు కొంచెం కోచింగ్ వెళ్ళాను, ఒక 1 మంత్ అలా కోచింగ్ వెళ్ళాను. కొంచెం బాగా హార్డ్ వర్క్ చేశాను కాబట్టి కొంచెం అంటే అప్పుడు మనకి క్వాలిఫైయింగ్ మార్క్స్ రాకపోతే కూడా మంచి మార్క్స్తోనే నేను మంచి మార్క్స్ నేను అటెండ్ చేయగలిగాను అన్నమాట, స్కోర్ చేయగలిగాను. కాకపోతే ఇంక ఇప్పుడు నాకు ఎందుకు అనిపించింది నేను అంతగా చదవలేనేమో, జస్ట్ ఊరికే ఏదో టైంపాస్ కోసం చదివినట్లు ఉంటుంది అనేసి. అసలు అంటే అప్లై చేస్తే ఒక టెన్షన్ ఉండదేమో కానీ అప్లై చేయకపోతే అంటే మనం చేస్తున్నది తప్ప కరెక్టా, ఆ దీంట్లోనే కొంచెం ఎక్కువ ఏమంటారు ఓ కన్ఫ్యూజన్, ఒక క్వశ్చన్ మార్క్ లాగా ఉంటుంది కదా, అలా అయిపోయింది అనమాట. ఫైనల్గా నేనైతే అప్లై చేయలేదులేండి. బట్ ఒక 2 వీక్స్ మాత్రం మంచిగా హార్డ్ వర్క్ చేశాను. ఆ మెటీరియల్ అంతా గ్యాదర్ చేయడం అది ఇది, అంటే అలా గ్యాదర్ చేయడం వల్ల ఏమి ఇబ్బంది ఏమి అవ్వలేదు. నా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు. సో అదంతా మొత్తం నా దగ్గర నేను చాలా నోట్స్ నేను ఓన్గా ప్రిపేర్ చేస్తున్నాను. అంటే కోచింగ్ వెళ్ళినప్పుడు కానీ, ఆ తర్వాత ఏమంటారు ఇంట్లో మనం మామూలుగా యూట్యూబ్లో చూస్తాం కదా, చాలా నోట్స్ నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా అదంతా ఎక్కడెక్కడో ఉంటే ఇంకా అంతా మొత్తం తీసి మా ఫ్రెండ్స్కి ఇచ్చేసాను. అది ఇంకా అలానే ఇప్పుడు 10th ఇంటర్ వాళ్ళకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదండి, మాకు తెలిసిన పిల్లలు చాలామంది ఉన్నారన్నమాట. సో వాళ్ళు కూడా ఇంటికి వస్తామన్నారు. అంటే నేను మ్యాథ్స్ తప్ప నేను అన్నీ చెప్పగలను. సో ఇంక వాళ్ళకు చెప్పడం అలా మొత్తం ఈ 1 మంత్ అంతా ఓన్లీ ఎడ్యుకేషన్కి, అంటే నేను చదువుకోకపోయినా కూడా నేను కొన్ని రోజులు చదివాను. ఇంకా మీ పిల్లలకి చెప్పడం మా దాంతోనే సరిపోయింది అనమాట. సో అందుకని నేను అసలు వీడియోస్ జోలికే రాలేదు. ఇంక ఇప్పుడు మనం వీడియోలోకి వచ్చేద్దాం అనమాట. ఇంక ఇక్కడ మేము స్టార్ట్ అయ్యాము బెంగళూరు నుంచి తనకలికి, మా సొంత ఊరికి. అక్కడ మా తమ్ముడికి రెండో బాబుకి నామకరణం చేస్తున్నామండి. ఇంకా అందుకని బెంగళూరు నుంచి నేను, అమ్మ, నాన్న, మా అన్న వాళ్ళ బాబు బయలుదేరామన్నమాట. ఇంకా మధ్యలో జామకాయలు చూసారు కదా, హెచ్ క్రాస్ ఏదో అక్కడ వస్తాయన్నమాట జామకాయలు. అన్నీ కలిపి 100 రూపాయలకి ఇచ్చేసాడు అతను. చాలా బాగున్నాయి, నేను తీసుకున్నాము. తర్వాత ఇంకా వెళ్తూ వెళ్తూ దారిలో అంటే అప్పటికి వీళ్ళు ఏం ప్లాన్ చేసుకోలేదన్నమాట. ఏదైనా బ్లౌజ్ పీస్ కానీ టెంకాయలు కానీ అలా ఇద్దామనుకున్నారు. మామూలుగా బెంగళూరులోనే అనుకుంటే మనం మార్కెట్కి వెళ్ళి ఉంటే అక్కడ మంచిగా ఏదన్నా రిటర్న్ గిఫ్ట్స్కి ప్లాన్ చేసి ఉండొచ్చు. బట్ అనుకునే దారిలో నేను చెప్పడం వల్ల వీళ్ళు అప్పటికప్పుడు అనుకొని ఇంకా అక్కడ ఏం దొరకలేదన్నమాట. ఉన్నవైతే మరీ కాస్ట్ చెప్తున్నారు, అంత మనం పెట్టే కాస్ట్కి వర్తీగా అవి లేవన్నమాట. సరే ఏదో ఒకటి సింపుల్గా ఎలాగైతే అలాగైందనేసి చిన్న, ఇందాక మీరు చూసారు కదా వీడియోలో, చిన్న ప్లేట్స్ లాంటివి తీసుకొని ఇంక ఇక్కడ స్టార్ట్ అయిపోయామన్నమాట. మార్నింగ్ 10:30కి అలా స్టార్ట్ అయ్యామండి బెంగళూరులో. ఇంక ఇక్కడ మేము మా ఊరికి వచ్చేసామన్నమాట. అంటే సొంత ఊరికి అంటే మనం ఎన్ని ఊర్లు తిరిగినా కూడా మన సొంత ఊరికి వెళ్తే అదొక హ్యాపీనెస్సే వేరు కదా. అంటే ఇప్పుడు బెంగళూరు వచ్చి మా సొంత ఊరు సొంత ఊరు ఏం కాదండి, అమ్మ వాళ్ళు అక్కడ వచ్చారంతే, మా అన్న అక్కడ జాబ్ చేస్తుంటారు కాబట్టి. బట్ మేము చదివింది, మేము పుట్టింది అంతా వచ్చేసి తనకల్ అన్నమాట. అంటే కదిరి తెలిసే ఉంటుంది కదా ఆల్మోస్ట్ అందరికీ. కదిరి నుంచి 20 కిలోమీటర్స్ అన్నమాట, అనంతపూర్ డిస్టిక్. సో ఇంక అక్కడ మా తమ్ముడు అక్కడ పెడదాం, అక్కడ చేద్దాం నామకరణం అనేసి ఇంక అక్కడ ప్లాన్ చేయడం వల్ల మేము వన్ డే ముందర వెళ్తున్నాం. మా తమ్ముడు వచ్చేసి ఒక 4-5 డేస్ ముందరే వెళ్ళాడు అక్కడ. ఇంకా పనులన్నీ ఉంటాయి కదా. ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు ఫంక్షన్ హాలు అక్కడే అన్నమాట. మా బాబుది అంటే మా తమ్ముడు వాళ్ళ బాబుది నామకరణం జరిగేది. మేము వన్ డే ముందరే వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి మా తమ్ముడు ఆల్రెడీ, మా తమ్ముడు వాళ్ళ వైఫ్ అందరూ అక్కడే ఉన్నారు కాబట్టి తనకల్లోనే. ఇంక ఇక్కడ మేము స్టార్ట్ అయ్యాము. మా బాబు అయితే వాడికి ఇంటర్నల్స్ జరుగుతున్నాయండి సెకండ్ సెమ్వి. సో వాడు రావట్లేదు, ఇంకా 2-3 డేస్ అవుతుంది కాబట్టి మేము వచ్చేదానికి. ఇంక బాబు ఒక్కడే ఇంటి దగ్గర ఉండలేడు కాబట్టి మా వారు కూడా రావట్లేదు. ఇంకా మా పాప వచ్చేసి నంద్యాలలో ఉంది కదా, మా పాప అటు నుంచి అటే వస్తానంది. అంటే ఇంక మళ్ళీ బెంగళూరుకి వచ్చి మొత్తం రౌండ్ అవుతుంది కదా ఎందుకనేసి తను అక్కడి నుంచి తను కూడా స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ మార్నింగ్ మాకన్నా ముందరే స్టార్ట్ అయిపోయింది అన్నమాట. సో అది ఈ వీడియోకి సంబంధించిన విశేషాలు. ఇంక ఇక్కడ వచ్చి మా ఇంటికి వచ్చేసాము. నాకైతే నాకనే కాదండి ఎవరికైనా కూడా వాళ్ళ సొంత ఊరు అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా. ఇక్కడికి రాగానే మనం మా అంటే మా ఇంటి పక్కనే స్కూల్ ఉంటుందన్నమాట. ఫస్ట్ టు సెవెంత్ వరకు అక్కడే చదివాము. మళ్ళీ ఎయిత్ టు ఇంటర్ వరకు ఇంకొద్దిగా దూరం అన్నమాట. మా ఫ్రెండ్స్ ఇళ్ళన్నీ పక్కన పక్కన అన్నమాట. ఒక 4-5 మెంబర్స్ అంతా పక్కన పక్కనే ఉండేవాళ్ళం అప్పుడు. అన్నీ ఒక్కొక్కటి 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 అలా గుర్తొస్తాయన్నమాట. అంటే ఇక్కడ కూర్చొని చదువుకునేదాన్ని, నా బుక్స్ ఇక్కడ పెట్టుకునేదాన్ని, నా బట్టలు ఇక్కడ పెట్టుకునేదాన్ని అన్నట్లు ఒకటొకటి ఒకటొకటి అన్నీ గుర్తొస్తాయి. అప్పటికి ఇప్పటికి ఇప్పుడు అంటే అప్పుడు మనం చిన్నగా ఉన్నప్పటికీ ఇప్పుడు మనకు చిన్న పిల్లలు వచ్చేసి ఉంటారు కదా, అంటే మా పిల్లలు కానీ మా తమ్ముడి పిల్లలు కానీ ఎంత చేంజ్ అనిపిస్తుంది. ఇవన్నీ మన సొంత ఊరికి వెళ్తేనే కొన్ని ఏమంటారు, కొన్ని ఎక్కువ గుర్తొస్తాయనొచ్చు, లేదంటే ఏమో అలా అనిపించింది నాకైతే. సో ఇంక ఇక్కడ ఇంటికి వచ్చేసరికి ఎండలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. బెంగళూరులోనే అసలు దంచుతున్నాయన్నమాట ఎండలు. మామూలుగా బెంగళూరులో అంత ఎండలు ఉండవంటారు కదా, బట్ ఈసారి ఎండలు బెంగళూరులో కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంక ఇక్కడ వీళ్ళిద్దరు చూడండి, అంటే ఈశాన్ అసలు శరత్ని చూడలేదన్నమాట. అంటే వీళ్ళు ఒక 4 డేస్ ముందరే వచ్చేసారు కాబట్టి ఇంకా వీళ్ళిద్దరు కొద్దిసేపు ఆడుకుంటున్నారు. అంటే పెద్ద బాబు వచ్చేసి మా అన్న వాళ్ళ బాబు, వైట్ టీ షర్ట్ వేసుకున్నాడు కదా, ఆ బాబు వచ్చేసి మా తమ్ముడు వాళ్ళ పెద్ద బాబు అన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఉన్నాడు కదా చిన్న బాబు, వీడికి అన్నమాట నామకరణం ఇంకా రేపు. ఈ అమ్మాయి వచ్చేసి రోజా, అంటే నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసే ఉంటుంది, మా తమ్ముడి వైఫ్. ఇక్కడ మేము వచ్చేసరికి మా తమ్ముడు ఆల్మోస్ట్ చాలా పనులు చేయించేశాడండి. అంతా పెయింట్ చేయించడం అవ్వచ్చు, తర్వాత ఇంటి దగ్గర పందిరి వేయడము, మొత్తం అంతా చాలా పనులు ఉంటాయి కదా. ఫంక్షన్ అంటే చిన్నగా మనం చిన్నగా చేయాలనుకుంటే కూడా పనులు అయితే చాలానే ఉంటాయి. వీలైనంత వరకు అన్ని పనులు ఆల్మోస్ట్ అన్నీ వీడు రెడీ చేసి పెట్టేశాడు. ఇంకా మేము వచ్చేటప్పుడు ఇంటి దగ్గర నుంచి రైసు, పప్పు, రసం అన్నీ చేసుకొచ్చిన్నాం అనమాట. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు తింటున్నారు ఇక్కడ. ఇంక ఇక్కడ అంటే నేను మార్నింగే మా పాప బయలుదేరిందని చెప్పాను కదా, ఇంక ఇక్కడ కొన్ని పనులు చూసుకొని ఇప్పుడు మేము కదిరికి వెళ్ళాలన్నమాట. కదిరి అంటే తనకల్ నుంచి ఒక 20 కిలోమీటర్స్ ఉంటుందండి. కదిరికి వచ్చేస్తుంది మా పాప. మేము వెళ్ళి ఇంకా తన్ని కూడా తీసుకొని అలానే కొద్దిగా షాపింగ్ చేయాలి. అలానే పువ్వులు, కొంచెం కొన్ని ఫ్రూట్స్, ఆకులు అవన్నీ ఉంటాయి కదా పూజకు సంబంధించినటువంటి, అంటే మనకి పూజారులు రాసిస్తారు కదా, మొత్తం అవన్నీ ఇంక ఇక్కడ నుంచి తెచ్చుకుందాము. బెంగళూరులో అయితే చూసాం కానీ పులహారాలు, బట్ ఇంత ఆ వేడికి ఆ ఎండకు ఉంటాయి ఉండవు అనేసి ఇంక మళ్ళీ తీసుకోలేదన్నమాట. ఇంకా ఇక్కడి నుంచి వెళ్దాంలే కదిరికి, కదిరి దగ్గరే అండి మాకు, ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చు. సో కదిరికి వెళ్ళి ఇంకా అలానే మా పాపను పిలుచుకొని వద్దామని ఇక్కడ ఫస్ట్ ఇంకా అందరం కొద్దిగా లైట్గా ఫ్రెష్ అప్ అయ్యి భోంచేయని వాళ్ళందరూ భోంచేశారు. తర్వాత నేనైతే కార్లోనే తినేసాను. కొద్దిగా కాఫీ తాగేసి కొద్దిగా ఫ్రెష్ అయ్యి ఇంకా మేము ఇంకా ఒక హాఫ్ అన్ అవర్లో మేము ఇంకా స్టార్ట్ అవ్వాలన్నమాట. మేము వచ్చేసరికి మా తమ్ముడు ఇలా బాగా పందిరి ఇచ్చేసి మొత్తం మామిడాకులంతా చుట్టిపిచ్చేశాడు. ఇటువైపున మా చిన్నాన్న వాళ్ళు ఉంటారు, ఇటువైపు వచ్చేసి మేము ఉంటామన్నమాట. అంటే ఉంటామంటే ఇదే ఎప్పుడైనా ఇలా వచ్చినప్పుడు అంతే, ఇల్లు ఏమి ఇదేం రెంట్కి ఇవ్వలేదండి. ఊరికి కొద్దిగా అంటే మనం ఎప్పుడైనా వస్తే వండుకోవడానికి, కాఫీలు టీలు తాగడానికి, పడుకోవడానికి ఇబ్బంది లేకుండా కొన్ని థింగ్స్ మాత్రం ఉన్నాయి ఇక్కడ. మళ్ళీ ఇల్లు కొంచెం ఖాళీగానే ఉంటుంది, ఏమి ఉండదు అనమాట. సో ఇంక అంతలోపలే మామూలుగా ఇలా ఏమంటారు దీన్ని, ఒక చిన్న బ్యానర్ లాగా రెడీ చేపించి తీసుకొచ్చారు. అంటే వీళ్ళు అనుకున్న ప్లాన్స్ వేరు, కానీ అక్కడ మనకి ఫైనల్గా వచ్చిన అవుట్పుట్ వేరన్నమాట. వీళ్ళు వేరేలాగా అనుకున్నారు. అంటే అప్పటికప్పుడు ఫోటోషూట్ చేసుకొని మా తమ్ముడు, మా తమ్ముడు వైఫ్, పిల్లలు అప్పటికప్పుడు ఇలా బ్యానర్ లాగా చేయించాలనుకున్నారు. బట్ అక్కడ పనులు ఎక్కువ అవ్వడము, ఆ ఎండలకి ఆ చిన్నోడు అస్సలు ఉండనే లేదన్నమాట. సో ఇంకా ఏదో ముందు ఉన్న ఫొటోస్తో అలా మేనేజ్ చేశారన్నమాట. ఇక్కడ మా తమ్ముడు కూడా పనులన్నీ కంప్లీట్ చేసి మేము వచ్చిన తర్వాత భోంచేశాడు. వాడు ఇంకా ఫ్రెష్ అప్ అయ్యాడనమాట. ఇంకా మేము మా పాపకి కాల్ చేస్తే తను కూడా దగ్గర దగ్గర వచ్చేసింది. సో ఇంక ఇప్పుడు మేము ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యామంటే సరిపోతుంది అనమాట. తను పిలుచుకొని ఇంక అక్కడ కొన్ని పనులు ఉన్నాయి కదా అన్నీ చూసుకొని మళ్ళీ ఇంటికి వచ్చేయచ్చు అన్నట్టు. ఇక్కడ మేము వచ్చి కదిరికి స్టార్ట్ అయిపోయాము. మేము బయలుదేరేసరికి ఒక 4 అలా అయింది కాబట్టి కొంచెం ఎండ తగ్గు ముఖమే పట్టిందండి. అంత ఉన్నింది అప్పుడు కూడా, బట్ కొద్దిగా పర్లేదు, అంటే మేము వచ్చేటప్పుడు ఉన్నంత ఎండ అయితే లేదు. ఇంక ఇక్కడ నేను, చైతన్య అంటే మా తమ్ముడు, ఈశాను, శరత్ నలుగురం బయలుదేరాము. ఇంకా మా బాబు రాలేదు అంగ చెప్పాను కదా ఎగ్జామ్స్ అనేసి, లేదంటే వాడు కూడా మాతో పాటు జాయిన్ అయి ఉంటాడు. మా బాబు మా వారి ఇంటి దగ్గర ఉన్నారు. ఇంకా మేము ఇలా బయలుదేరామన్నమాట. ఇంక మా పాపనైతే రమ్మన్నాను, ఫంక్షన్ కదా బాగుంటుంది, వచ్చి మళ్ళీ కావాల్సింటే వెళ్దులంటే ఇంక తను మళ్ళీ బెంగళూరుకి వచ్చి వెళ్ళడం దూరం కాబట్టి ఇంకా అక్కడ నుంచి నంద్యాల నుంచి డైరెక్ట్ ఇలానే వచ్చేసింది అన్నమాట. కదిరికి వస్తే మేము కదిరికి వెళ్ళి మేము తీసుకొని వస్తాము.
అసలు కదిరి కూడా చాలా ఏమంటారు చాలా మారిపోయిందని చెప్పొచ్చు. అంటే మేము చిన్నప్పుడు కూడా చాలా దగ్గర అయితే కూడా మరీ పదే పదే అయితే వెళ్ళే వాళ్ళం కాదులేండి, ఎప్పుడో రేర్ అన్నమాట, చాలా రేర్ అసలు కదిరి పక్కన ఉంటే కూడా వెళ్ళడము. మేము చిన్నగా ఉన్నప్పుడైతే ఎక్కువ వెళ్ళేది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వాయల్పాడుకు మాత్రమే. ఇప్పటి పిల్లల్లాగా అక్కడికి వెళ్ళడము ఇక్కడికి వెళ్ళడము ఎంజాయ్ చేయడం అవంతా నాకు అసలు ఏం తెలియదు. హాలిడేస్ అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అంతే, వాయల్పాడుకి వెళ్ళడము, ఎన్ని రోజులు ఉంటాం అన్ని రోజులు అక్కడే ఉండడం రావడం. కదిరికి నేను చిన్నగా ఉన్నప్పుడు అబ్బబ్బా అంటే ఒక వేల మీద లెక్క పెట్టచ్చు అంత దగ్గర ఉంటే కూడా. కదిరిలో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ చాలా ఫేమస్ కదండి. జాతర అదే ఏమంటారు తిరునాళ్ళు జరుగుతుంది కదా కదిరి తీరం అంతా, అది అసలు ఎంత ఫేమస్. అసలు చిన్నప్పుడు నాకు వెళ్ళిన గుర్తే లేదన్నమాట. ఎందుకో మరి అప్పుడు పరిస్థితులు అలా ఉండేవేమో. మేము వెళ్ళినప్పుడైతే అక్కడ అదే బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయండి. కదిరి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు చాలా బాగా జరుగుతాయి. సో ఇంకా అందుకని కదిరి కూడా కొంచెం అంతా పండగ వాతావరణం లాగా ఉందండి. ఎక్కడ చూసినా స్వామివారి ఫ్లెక్సీలు మొత్తం అలా చాలా బాగుంది అనమాట. ఇంకా మేము కరెక్ట్గా కదిరికి రీచ్ అయ్యేసరికి మా పాప కూడా వచ్చేసింది అనమాట. సో ఇంకా మా తమ్ముడు వెళ్ళి లగేజ్ అని తీసుకొస్తాను, మీరు ఇంక ఇక్కడే ఉండండి అన్నాడు. మా పాపను చూసి కూడా దాదాపు తను సంక్రాంతికి ఏమో వచ్చి వెళ్ళింది, తర్వాత మళ్ళీ రాలేదు. ఇంక ఇప్పుడు కూడా రాననింది కానీ బట్ ఇంకా బాగుంటుందిరా, ఇంకా వంశీ కూడా రావట్లేదు, వాడికి ఎగ్జామ్స్, నువ్వు వస్తే బాగుంటుంది అని చెప్పి ఇంకా సరే అని ఇంకా అమ్మాయి అక్కడి నుంచి వచ్చిందనమాట. అంటే మా పాపకు తెలియదు ఇట్లా వంశీ సారీ శరత్ ఈశాన్ ఇద్దరు వచ్చారని. సో ఆ పాపకి చాలా ఎగ్జైట్ అయిపోయింది అనమాట. ఈశాన్ చూడండి చెప్తున్నాడు, రాలల్లా లోపల వచ్చి కూర్చో, లోపల వచ్చి కూర్చో అని ప్లేస్ చూపిస్తున్నాడు. సో అంటే వాళ్ళకి బెంగళూరులో చూడడం అలవాటు కానీ ఇంక ఇక్కడ బెంగళూరులో కానీ కుప్పంలో కానీ మా పాపను చూడడం అలవాటు. ఇంక అక్కడ ఒకలాగా చూస్తున్నాడు అనమాట, ఏంటి ఇక్కడ నుంచి వస్తుంది అనేసి. ఇంక ఇక్కడ మా తమ్ముడు మమ్మల్ని ఒక చోట వదిలేసి, అంటే కొంచెం షాపింగ్ చేయాలని చెప్పాను కదండి, అక్కడ వదిలేసి వాడు కొన్ని ఫ్రూట్స్ అవన్నీ తీసుకొస్తాను, ఇంక అందరం తిరగాలంటే కష్టం కదా పిల్లల్ని తీసుకొని అనేసి వెళ్ళిపోయాడు. నేను ఇంక అంత లోపల షాపింగ్ చేశాను. ఇది వచ్చేసి వీణా టెక్స్టైల్స్ ఏదండి. నేను బయట నుంచి చూసి ఏముంటాయి అనుకున్నాను కానీ అంటే మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పారనమాట, బాగుంటాయి అక్క ఇక్కడ చూడండి అనేసి. చిన్నగా ఉందండి బయట నుంచి చూస్తే, లోపలైతే ఎంత బాగున్నాయి, అన్ని బ్రాండెడ్ ఉన్నాయి. అంటే ఓన్లీ లేడీస్కి చిన్నపిల్లలకి అంతే అన్నమాట, జెంట్స్కి అంతా లేవు. బట్ క్వాలిటీ వైజ్ కానీ కాస్ట్ వైజ్ కానీ భలే ఉన్నాయన్నమాట. టాప్స్ వచ్చేసి భలే ఉన్నాయి, శారీస్ అవంతా. బట్ ప్లాన్ చేసుకుని వెళ్ళి ఓపికగా షాపింగ్ చేయగలిగితే ఈసారి చేయాలనుకున్నాను నేను. నైటీలు కానీ శారీస్ కానీ టాప్స్ కానీ డ్రెస్ మెటీరియల్స్ కానీ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. వాళ్ళు టాప్స్ మీద సపరేట్గా మగ్గం వర్క్ చేయించారు. 750 to 1000 లోపలే అన్నమాట మగ్గం వర్క్వి. నాకు అసలు క్వాలిటీ అయితే ఎంత బాగుండిందో, బట్ అంత టైం లేదు, కొంచెం చూసి తీసుకుందామన్నంత టైం లేదు. సో జస్ట్ ఊరికే చూసుకొని వచ్చాను, నెక్స్ట్ టైం ఎప్పుడైనా కదిరికి వెళ్తే తీసుకుందాం అన్నట్టు. షాప్ అయితే చాలా బాగుంది. సో ఇంకా అక్కడ బట్టలు అవి తీసుకొని ఇంకా మా పాప ఆకలేస్తుందంటే ఇంక ఇక్కడ మామూలుగా మా సైడ్ వచ్చేసి మిరపకాయ బజ్జీలు ఇవి చాలా బాగా చేస్తారండి. అండ్ నేను మామూలుగా ఇక్కడ కుప్పంలో అక్కడ కూడా తింటుంటాను కానీ బట్ ఇక్కడ మా వైపు ఏమంటే పల్లీలు అంటాం కదా, శనగ్గింజలు అంటాం కదా, అవి ఏవేవో వేస్తారు మసాలా, చాట్ మసాలా అవంతా వేసి దాంట్లో అంతా మామూలుగా ఏమంటారు మిరపకాయ బజ్జీ ఉంటుంది కదా, అందులో అంతా పెట్టి ఇస్తారన్నమాట. చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంటాయి. ఇక్కడ వచ్చే టేస్ట్ ఎక్కడ రాదన్నమాట, అంత బాగుంటాయి. అంటే మా ఊరని చెప్పడం లేదు, నిజంగానే అంత బాగుంటాయి ఇక్కడ. సో ఇంకా అక్కడ ఒక 50 రూపీస్కి అలా మిరపకాయ బజ్జీలు తీసుకొని ఆకలేసిందంటే కొద్ది కార్లో కూర్చొని తినేద్దాము అని వెళ్ళామన్నమాట. ఇంకా అంత లోపల పువ్వులు అవి వచ్చాయన్నమాట. మామూలుగా గుండు మల్లె పూలు అంటాం కదా, అవి మా అమ్మ తీసుకురమ్మనింది, పూలు కూడా తీసుకురమ్మనింది. సో ఇంకా అంత లోపల బండి మీద వెళ్తుంటే నేనే తీసుకున్నాను. అక్కడ ఒక 100 రూపీస్కి కాల్ కిలో వచ్చేసి 100 రూపీస్ అని చెప్పారు. ఒక 300 రూపీస్కి తీసుకున్నాను, సరిపోతాయి. అంటే కట్టడం మళ్ళీ కష్టం కదండి, నాకు కట్టడం రాదు, రోజాకు రాదు, ఇంకా అమ్మ ఒకటి అన్ని పూలు ఎక్కడ కడుతుంది అనేసి ఒక ముక్కాలు కేజీ మాత్రం తీసుకున్నాను. ఇంకా మిగతా మా తమ్ముడు అన్ని తీసుకొని వచ్చే లోపల ఇలా కార్లో కూర్చొని అసలు వీడు తినలేదు, నాకు కారం ఎక్కువ అనేసి వాడు తినలేదు, శరత్ తినలేదు, ఈశాన్ కూడా కొద్దిగా తిని కారం అని తినలేదు అనమాట. అది తీసి ఇస్తుంటే కూడా వాళ్ళు తినలేదు. మామూలుగా ఇటువైపు కొద్దిగా కారం ఎక్కువ ఉన్న మిర్చినే యూస్ చేస్తారు. ఇక కుప్పంలో అయితే అంత కారం ఉండదండి, బట్ మా సైడ్ వచ్చేసి బాగా కారం ఉంటాయి, మనం అది తీసేసి కూడా తినచ్చు. నేనైతే చాలా ఇయర్స్ అయిపోయింది మా ఊర్లో మిరపకాయ బజ్జీలు తిని. సో చాలా టేస్టీగా ఉండింది, వేడిగా ఉండినాయి. నేను మా పాప ఫుల్ తినేసామన్నమాట. తినేసి కొద్దిగా వాటర్ అది తాగేసి కొద్దిగా రిలాక్స్ అయ్యామన్నమాట. ఇంకా అప్పటికి కూడా చైతన్య రాలేదు. నేను ఇందాక చెప్పాను కదండి పూలు ఇవే ఒక ముక్కాలు కేజీ తీసుకున్నాను. బండి మీద వెళ్తున్నాయి. ఇంకా మార్కెట్కి వెళ్ళి తీసుకోవడం ఎందుకులే, మార్కెట్కి వెళ్తే ఇంకా ఎక్కువే చెప్పారు ఇక్కడికంటే కూడా అని ఇంకా బండి మీదే తీసుకున్నాను. పువ్వులు వచ్చేసి ఎంత పెద్దగా ఉన్నాయి చూస్తున్నారు కదా మీరు వీడియోలో, చాలా బాగున్నాయి. మా వైపు వచ్చేసి ఇట్లా మువ్వలు అంటాం కదండి, ఇవి అంటే గ్రీన్ ఉంటాయి కదా కింద కాడల్లాగా, అవి వాటితోనే పూలు కోస్తారు. బట్ ఇక్కడ కుప్పంలో వచ్చేసి అవి తీయేసి కోస్తారన్నమాట. ఎందుకో మరి మా వైపు అయితే ఆ గ్రీన్ కాడల్లాగా చూసారు కదా, వాటితోనే కోస్తారు పూలు. బట్ కుప్పము ఈ సైడ్ అంతా అసలు అవి పెట్టనే పెట్టరన్నమాట. అవి పెట్టి కడితేనే పూలకు మంచి లుక్ వస్తుంది. బట్ ఎందుకు ఇక్కడ అవన్నీ తీసేసి ఓన్లీ మొగ్గ మాత్రం ఉంటుంది. పూలు కూడా చాలా పెద్దగా ఉన్నాయి. కాకపోతే ముక్కాలు కేజీ కట్టడం అంటే మా అమ్మకి ఎంతసేపు పట్టిందో పాపము. ఇంక ఇక్కడ ఇంకా వచ్చేటప్పుడే ఈశాన్ నిద్రపోయాడు కార్లో. ఇంకా సరే అనేసి ఇంకా మేము కూడా వచ్చేటప్పుడు ఏమంటారు చెండు పూలు ఉంటాయి కదండి, మొత్తం హారాలంతా వేయడానికి, అంటే ఏమంటారు ఫంక్షన్ హాల్కి ఏం అవసరం లేదు, బట్ ఇంటి దగ్గర మొత్తం పందిరి ఉంటుంది కదా అక్కడ వేయడానికి, మళ్ళీ దేవుడి దగ్గర వేయడానికి ఓన్లీ ఒక 5-6 కిలోస్ ఏం తెచ్చిన్నాడు. ఇంకా అవంతా ఇంకా పక్కన పెట్టేసి మళ్ళీ కొద్దిగా కాఫీ తాగేసి తర్వాత ఇంకా మా పాపకి అని కొన్ని చెప్పింది అనమాట ఇంటి దగ్గర నుంచి తీసుకురమ్మని. డ్రెస్ వచ్చేసి తను అక్కడ నుంచి తెచ్చుకునింది, ఆన్లైన్లో పెట్టుకునింది అనమాట. ఏమంటారు గాగ్రా అంటే ఆన్లైన్లోనే గాగ్రానా లెహంగా ఏదో అంటారు చూడండి, అలా తెచ్చుకునింది అనమాట. బాగుంది. సో దానికి కొంచెం ఆర్టిఫిషియల్ జ్యువెలరీ తెమ్మనింది. ఇంకా నేనేం శారీ తెచ్చుకున్నాను ఇంకా అవంతా చూపించమంటే ఎలానో చూపిస్తున్నాను కదా, కొద్దిగా మా పాపని వీడియో తిమ్మన్నాను. అంటే ఇంట్లో ఒక 2 లైట్స్ ఉంటాయంటే ఒకటి అయితే పని చేయలేదు, అందుకని ఇక్కడ మీకు కొంచెం అంటే లైటింగ్ తక్కువగా ఉంది ఏమనుకోకండి. నేను వచ్చేసి ఈ శారీ తెచ్చుకున్నాను, సింపుల్గా ఉంటుందనేసి. శారీ కూడా నేను మొత్తం ఇలా ఏమంటే మనం జస్ట్ ఊరికే దాన్ని మనం కట్టుకోవడం అంతే. ఇంకా మళ్ళీ ఫ్రిల్స్ అంతా కూడా వాళ్ళే పెట్టిచ్చేశారు. మామూలుగా నాకు ఈ బ్లౌజులు స్టిచ్ చేస్తుంది ఆ అమ్మాయి పెట్టించేసింది అన్నమాట. నాకు ఆ అమ్మాయి ఇలా ఏమంటారు అంటే ఇలా శారీస్ కూడా చేసిస్తుందని తెలియదు. మన బ్లౌజ్కి వెళ్తే చూశాను నేను, ఏమి ఇలా శారీస్ చేసి పెట్టావంటే నేను ఇలా చేసిస్తానక్క, చాలామంది చేసుకెళ్తారు పట్టు శారీస్ కదా, మేము బాగా నీట్గా చేయిస్తామని. నేను కూడా ఎప్పుడైనా ఫంక్షన్స్కి వెళ్తే చేసుకుంటాను, బట్ ఇంత పర్ఫెక్ట్గా అసలు నేను ఎప్పుడు చేసుకోలేను. ఇంత నీట్గా శారీ అయితే కట్టుకోలేనండి. కట్టుకుంటాను ఏదేదో చాలా కష్టపడి ఒక ఇద్దరు ముగ్గురు హెల్ప్ తీసుకొని బోల్డ్ అని సేఫ్టీ పిన్స్ యూస్ చేసి చాలా కష్టపడి కడితే కూడా నాకు అంత పర్ఫెక్ట్గా రాదు. బట్ ఈసారి మాత్రం ఆ అమ్మాయి ఇంకా నేను పెట్టిస్తాను లెక్క అని అంటే ఇంకా ఆ అమ్మాయి చాలా బాగా పెట్టించింది. కట్టుకున్న తర్వాత కూడా చాలా బాగుంది. సో ఇంకా మా పాపకు ఆ శారీ చూపించాను. తర్వాత ఇంకా మా పాప అదే ఇందాక చెప్పాను కదా లెహంగా ఒకటి బుక్ చేసుకునింది అనేసి, దానికి వచ్చేసి ఇది ఒక ఇంట్లోనే ఉండినాయి ఒక వడ్డానము, ఒకటో రెండో ఏవో తీసుకురమ్మనింది. ఇంకా అమ్మాయి ఏ వేసుకుంటుంది అన్నట్లు ఒక 2-3 ఎక్కువే తీసుకొచ్చాను అనమాట. ఇది వచ్చేసి 300 280 రూపీస్ అండి. చాలా బాగుంటుంది, మొత్తం లక్ష్మీ కాసులు ఉంటుంది కదా అలాంటిది. అదైతే సింపుల్గా బాగుంటుందని అది తీసుకొచ్చాను. ఇంక ఇది వచ్చేసి మా ఒకసారి ఒక 1 ఇయర్ బ్యాక్ శివాజీ నగర్కో ఎక్కడికి వెళ్ళున్నారు మా పాపను రోజా అందరూ, అప్పుడు అక్కడ తీసుకున్నారు. ఇది కూడా కాస్ట్ చాలా తక్కువ. అప్పుడు అక్కడ ఏదో ఆఫర్ ఉండిందంట షాప్లో, 150 200 రూపీస్ అంతే అంతే అనుకుంటాను, మరీ కాస్ట్ అయితే కాదు అది. బాగుంది అనేసి అసలు 1 ఇయర్ పైన అయిపోయింది, అయినా కూడా బాగుందన్నమాట. మళ్ళీ తర్వాత ఇది ఒకటి, ఇది కూడా ఆ రోజే తీసుకున్నది. ఇది కూడా ఏం పెద్ద కాస్ట్ కాదని, బట్ ఇది ఎగ్జాక్ట్గా ఎంత అనేసి నాకు ఐడియా లేదు, కానీ ఇది కూడా ఆ రోజే తీసుకునింది భవ్య. చాలా బాగుంది ఇది. వీటన్నింటికి మనకి ఇయర్ రింగ్స్ ఇచ్చారన్నమాట. ఇంక ఇది వచ్చేసి వేరే సెట్లోది, భవ్య పెట్టుకుంటుందేమో అని తెచ్చాను. బట్ ఇవన్నీ నేనైతే పెట్టుకోనులేండి, నాకెందుకో అంత నా ఫేస్కి నప్పవేమో అని నా ఫీలింగ్, అంటే సెట్ అవ్వవేమో అని నా ఫీలింగ్ అనమాట. బట్ ఎవరిని పెట్టుకుంటే చాలా బాగుంది అనిపిస్తుంది. నాకు ఇష్టం ఇలాంటివి పెట్టుకోవడం, బట్ ఎందుకో నాకు సెట్ అవ్వవు అనిపిస్తుంది. ఫస్ట్లో చూపించాను చూడండి చిన్నది, అదే 200 రూపీస్ది చౌకర్ లాగా ఉంది చూడండి, దాంట్లో అన్నమాట అవి కమ్మలు. చాలా బాగుంటుంది ఆ సెట్ వేసుకుంటే సింపుల్గా. ఇంకా భవ్య అంటే మా పాప ఏది వేసుకుంటుందో ఏమో అన్నట్టు ఇంక అన్నీ తీసుకొచ్చాను అనమాట. ఈ వీడియో కొద్దిగా లెంతీగానే ఉంటుందండి, ఇంకెక్కడ దీన్ని కట్ చేయాలనేసి తెలియకుండా మొత్తంగా పెట్టేశాను. తర్వాత నేను నా శారీ ఇందాక చూపించాను కదా, వాటిలోకి ఈ బ్యాంగిల్స్ ఉంటే తెచ్చుకున్నా. నాకు మామూలుగా బ్యాంగిల్స్ ఏదైనా ఫంక్షన్ అంటే చేతి నిండుగా వేసుకుంటాను, కానీ శారీ కలరే ఉండాలి, మ్యాచింగ్ ఉండాలి అలా ఏం లేదు. మా అమ్మ ఇంకా ఇస్తే ఎటు సరిపోయింది అన్నట్టు తీసుకొచ్చాను అనమాట. ఇంక ఇవి వచ్చేసి భవ్యకి తీసుకొచ్చాను. భవ్య అయితే వేస్తుందండి, మ్యాచింగే వేయాలంటుంది. తనది పింక్ కలర్ అనమాట లెహంగా. సో దానికి తగ్గట్టు ఇంట్లోనే ఉండినాయి ఇవి కూడా. ఇంక అసలు మళ్ళీ ఏం కొనలేదు ఏది ఫంక్షన్కి అనేసి, ఇంట్లోనే ఉండినాయి. ఇవి తీసుకొని ఇలా సెట్ చేసి తీసుకొచ్చాను అనమాట. తను ఒక చేతికి ఇది వేసుకుని ఇంకో చేతికి బ్రాస్లెట్ లేదంటే వాచ్ ఏదైనా వేసుకుంటుంది అన్నట్టు. అలా అన్నీ తీసుకొచ్చినవన్నీ నేను రోజాకి అన్నీ చూపిస్తున్నా, రోజా ఏం తెచ్చిందని చూపిస్తుంది. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ పూలు కుట్టాలి. దగ్గర దగ్గర 6 కిలోలు ఉన్నాయండి పువ్వులు, చెండు పూలు కుట్టాలన్నమాట. నేను వచ్చేసి గోల్డే తెచ్చుకున్నాను.
ఇది ఒక ఆల్రెడీ నేను షేర్ చేశాను కదండి. నా గోల్డ్ కలెక్షన్ అంటే మరీ ఎక్కువ ఏం కాదులేండి, ఉన్నదే అన్నమాట. ఈ లాంగ్ చైన్ బాగుంటుంది. నేను మామూలుగా అయితే నల్ల పూసలు వేసుకుని చిన్నది అది ఆ 3 స్టెప్స్ చైన్ ఉంటుంది, అది వేసుకుందాం అనుకున్నాను. కానీ భవ్య లాంగ్ చైన్ బాగుంటుందమ్మా పట్టు శారీ కదా అనింది. సో తర్వాత అందుకని ఈ లాంగ్ చైన్ ఇది ఒకటి తెచ్చాను. బట్ లాంగ్ చైన్ వేసిన తర్వాత నేను ఇది వేసుకోలేదండి, భవ్యకు బాగా సెట్ అయింది ఇది. నేను మళ్ళీ అది రేపటి వీడియోలో మీతో షేర్ చేస్తాను, మేము ఎలా రెడీ అయ్యాము, ఫంక్షన్ ఎలా జరిగింది అదంతా నేను రేపు మీతో షేర్ చేస్తాను. నేను ఇప్పుడు తెచ్చినవని మాత్రం ఇక్కడ చూపిస్తాను. కమ్మలు కూడా ఒక 2 జతలు తీసుకొచ్చాను అనమాట. ఒకళ్ళు నేను, రోజాను, భవ్యాను ఎవరెవరు పెట్టుకోవచ్చు అన్నట్టు. బట్ రోజా భవ్య మాత్రం మొత్తం వాళ్ళు సెట్స్ అంతా సెట్ చేసుకున్నారనమాట, ఇలానే వేసుకోవాలన్నట్టు. కానీ నేను ఒక జత ఎక్స్ట్రాగా తెచ్చున్నాను, ఒకవేళ వేసుకుంటారంటే వేసుకొని అనేసి. 2 బుట్ట కమ్మలే తెచ్చానండి. అదొక జత, ఇదొక జత. బుట్ట కమ్మలు అయితే లెహంగాకైనా బాగుంటాయి, పట్టు శారీకైనా బాగుంటాయి అనేసి. లాంగ్ చైను, ఆ 3 స్టెప్స్ చైను, ఆ తర్వాత ఈ బుట్ట కమ్మలు తెచ్చాను. మామూలుగా నేను ఇది గోల్డ్ది కలెక్షన్ చేశాను కదా, అందులో అడిగారన్నమాట, ఇది 3 స్టెప్స్ ఉంది కదా అది ఎంత వెయిట్ అనేసి. నేను చెప్పాను లేదో మరి ఒక ఇద్దరు ముగ్గురు అడిగారండి కమెంట్స్లో. అది వచ్చేసి 32 గ్రామ్స్ అనుకుంటాను. అది కొన్ని కూడా ఒక 4-5 ఇయర్స్ పైన అయిపోయిందండి. ఒకసారి మ్యారేజ్ డేకి తీసుకున్నాను అది. తర్వాత అది 2 జతల బుట్టకమ్మలు తెచ్చాను. ఇంకా చెంపసరాలు అంటారు కదా, అవి కూడా తీసుకొచ్చాను. మా పాపకు వేద్దామని తెచ్చాను. బట్ ఆ పాపకు ఎందుకు ఇంట్రెస్ట్ ఉండదు, ఇవి ఇష్టమే ఉండదు వేసుకోవడం. తీసిందే మా పాప కోసం. బట్ నేనే ఒక 3-4 టైమ్స్ వేసుకున్నాను. సరే వేసుకుంటూ వేసుకుంటూ వేసుకొని, లేకపోతే రోజాను నేను ఎవరో ఒకరు వేసుకుందాం తీసుకొచ్చాను అనమాట. సో నేనైతే తెచ్చుకున్నది ఇది, ఆ శారీ తెచ్చుకున్నాను, ఈ గోల్డ్ తెచ్చుకున్నాను, దానికి మ్యాచింగ్ బ్యాంగిల్స్ తెచ్చుకున్నాను. ఇంక ఇవంతా ఎలానో భవ్య చూపించమంది కదా అనేసి చూపించి అలానే వీడియో కూడా తీసాను, మీతో కూడా షేర్ చేద్దామని. నాకు శారీ అయితే భలే ఏమంటారు భలే రిలాక్సింగ్ అనిపించింది. ఇంక ఈ చీర పని చాలా పెద్దది అనిపిస్తుందండి. అసలు నాకు నిజంగా చీర కట్టడం అంత బాగా రానే రాదు ఇన్ని ఇయర్స్ అయితే కూడా. మామూలుగా పూనం శారీస్ అలా లైట్ వెయిట్ ఉంటుంది, అవైతే ఎలాగో అలాగ మేనేజ్ చేస్తాను కానీ, బట్ ఈ శారీ అంతా బాగా కడతాను కానీ మామూలుగా మనం బయట వేస్తాం కదా, అక్కడ నువ్వు ఎంత పర్ఫెక్ట్గా ఎంత జాగ్రత్తగా ఎంత కేర్ తీసుకొని వేస్తే కూడా అటు ఇటు అయిపోతుంది అన్నమాట. నాకు అక్కడే పెద్ద డిసప్పాయింట్ ఉంటుంది. మామూలు శారీస్ అయితే ఓకే కానీ ఇట్లా పట్టు చీరలు బాగా కడితేనే కదా లుక్ ఉంటుంది. ఆ రోజు ఆ అమ్మాయి అసలు నేను ఇలా అదే మామూలుగా మొత్తం చీర అంతా సెట్ చేస్తాను, జస్ట్ మీకు కట్టుకోవడానికి 1 మినిట్ పడుతుందంటే నాకు భలే హ్యాపీ అనిపించింది. ఎక్కడికి వెళ్ళాలన్నా ఏం ప్రాబ్లం లేదు అనేసి. మామూలుగా అయితే ఆ అమ్మాయి చెప్పింది పట్టు శారీస్కి 250 ఛార్జ్ చేస్తాము, బట్ నాకైతే అంత చేయలేదులేండి. మా చెప్పడం మా అమ్మాయి అలా చెప్పింది, 250 ఛార్జ్ చేస్తాము, మామూలు శారీస్కి అయితే 100 150 అలా ఛార్జ్ చేస్తాము, అంటే శారీస్ని బట్టి డిఫరెంట్ ఉంది అక్క అని చెప్పింది. బట్ అయితే చాలా బాగా సెట్ చేయించింది ఆ అమ్మాయి. నాకైతే భలే హ్యాపీ అనిపించింది. ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళాలంటే మనకు రాని పని కదండి, ఎంత ట్రై చేసినా కూడా నేను అంత పర్ఫెక్ట్గా అయితే కట్టలేను. సో ఏం పర్లేదులే, అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి కదా అని ఆ రోజైతే చేయించుకొని వచ్చాను. ఇటువైపున కూర్చొని నేను రోజా పూలంతా అవి బంతి పూలు కదా కుడుతున్నాము. ఈశాన్ అసలు లేనే లేదన్నమాట. కారులో కొద్దిగా తిని పడుకున్నాడు, ఇంక అసలు లేనే లేదు. శరత్ ఆడుకుంటున్నాడు. ఇంక చిన్న బాబు వచ్చేసి కొంచెం వేడి ఉండడం వల్ల కొంచెం జనాలు అటు ఇటు వాడైతే కొంచెం ఇబ్బంది పెడుతున్నాడు అనమాట. కొద్దిసేపు వాడిని నిద్రపుచ్చేసి ఇంకా నేను రోజా కూర్చున్నాము. దాదాపు 1.5 అవర్ పైనే పట్టిందండి. 6 కిలోలు ఏమో ఈ పూలు. ఇంకా భవ్య పిల్లల్ని చూసుకుంటా వాళ్ళకి తినిపిస్తా, ఆ అమ్మాయి పని లేదా ఆ అమ్మాయి చూసుకుంటుంది, ఒక్కొక్కరు ఒక్కొక్క పనిలో అనమాట. సో పూలు మొత్తం నేను రోజానే కుట్టాము. రోజా కూడా పాపం మధ్యలో వాడు చిన్నోడు ఏడిస్తే వాడిని కొంతసేపు ఎత్తుకోవడం, వానికి ఫీడ్ చేయడము, అలా ఇలా సరిపోయిందన్నమాట. మా లగేజ్లు అంతా చూసి ఏం భయపడకండి, ఇంకా అదంతా మొత్తం సెట్ చేయలేం కదా, మళ్ళీ ఇంకొక రోజుని మళ్ళీ బయలుదేరేసేదే కాబట్టి ఇంకా ఎక్కడొక్కడ పెట్టేసాము, ఏమనుకోకండి. సో ఇంకా అంత లోపల ఇంకా మళ్ళీ కదిరి నుంచి మా తమ్ముడు ఇంకా వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు వస్తుంటే మొత్తం నైట్ అందరికీ డిన్నర్ తెప్పించేశాడు అనమాట. అంటే అన్నపూర్ణ హోటల్ అని ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది అక్కడ. కదిరికి కానీ వెళ్తే ఖచ్చితంగా అక్కడ ఒక పూటనే తినాలన్నమాట, అంత బాగుంటుంది. ఇంకా ఆ రోజు సాటర్డే కాబట్టి చపాతీలు తినే వాళ్ళకి చపాతీ, రైస్ తినే వాళ్ళకి రైస్ అలా తెప్పించేశాడు అనమాట. ఇంకా భవ్యకి చెప్పాను, పిల్లలకి తినిపించేసి నువ్వు తినేసి పడుకునేసేయి, ఇంకా మార్నింగే స్టార్ట్ అయింది కదా ఈ అమ్మాయి కూడా ఆకలేస్తూ ఉంటుంది అనేసి నువ్వు తినేసేయి, మేము ఇంకా ఈ వర్క్ అంతా అయిపోయిన తర్వాత తింటామని చెప్పాను అనమాట. అదే భవ్య అంటుంది, ఇంట్లో ఎలా ఉంటాయో అలానే ఉన్నాయి కర్రీస్ అన్నీ అని చెప్పింది అనమాట భవ్య. అంటే చపాతీకి ఒక పప్పు, ఒక కుర్మా, ఒక ఫ్రై, ఒక చట్నీ ఇన్ని ఇచ్చారు. రైస్కి కూడా అంతే అన్నమాట. ఒక రైస్ అసలు ఇద్దరు తినొచ్చండి. ఎన్ని ఇచ్చారో కర్రీసు, పచ్చళ్ళు, ఊరగాయలు, పొళ్ళు, పప్పు, కుర్మా అన్నీ ఇచ్చారన్నమాట. అందరం ఈ వర్క్స్ అంతా కంప్లీట్ చేసి ఆ పువ్వులన్నీ కుట్టేసి మళ్ళీ అవన్నీ ఎక్కడొక్కడ సెట్ చేసి మళ్ళీ రేపు మార్నింగే వాళ్ళని అంటే చైతన్య, రోజా మిగతా వాళ్ళు మనం కొద్దిగా లేట్గా వెళ్ళినా పర్లేదు కానీ వీళ్ళు ఇంకా కొంచెం పూజ అది చేస్తున్నారనమాట. అంటే ఫంక్షన్లో రుద్రాభిషేకం అలా ఒక 9:20కి అలా వచ్చామన్న అన్నారనమాట. సో ఇంకా రేపు అక్కడికి తీసుకెళ్లాల్సినవన్నీ సెట్ చేసి అంతా పడుకునేసరికి 12:30 1 అయిపోయింది టైము. అంతకుముందు రోజు నిద్ర లేదు, ఆ రోజు నిద్ర లేదు. ఇంకా ఆ ఫంక్షన్స్ అంటే ఇలానే ఉంటాయి కదా. అంటే ఫంక్షన్ అంటే మరీ మేము గ్రాండ్గా ఏం చేయట్లేదు, చాలా సింపుల్గానే చేసాము. ఇంకా భవ్య తినిపించేసింది. మరి తర్వాత ఈశాన్ కూడా నిద్రలేపు వానికి తినిపించేసాము. తర్వాత ఇంకా నేను చెప్పాను కదండి, అది చిన్న ప్లేట్స్ ఒకటి తీసుకొచ్చామనేసి. అంటే వీళ్ళు పాపం అనుకునింది కొంచెం పెద్దగా ఇవ్వాలని కానీ బట్ అక్కడ మాకు అసలు ఏది సెట్ అవ్వలేదు. ఏది ఇవ్వకుండా ఉండడం కన్నా ఏదో ఒకటి అన్నట్టు నేను ఇంకా సరే ఏదో ఒకటి తీసుకోండి అని ఇవి తీసుకున్నాం అనమాట. ఇంకా అవంతా ఇంకా మా పాప సెట్ చేసింది. ఒక ప్లేటు, పసుపు కుంకుమ, ఆకు వక్క అవంతా పెట్టేసి మళ్ళీ రేపు మనం ఇచ్చే ముందర ముందర ఫ్రూట్స్ కానీ స్వీట్స్ కానీ వేసి అప్పటికప్పుడు ఇద్దాము. ఇంకా స్వీట్స్ కానీ అవన్నీ ఏదైనా వేస్తే ఒకలాగా స్మెల్ వచ్చేస్తుంది కదా అనేసి ఇంకా అవంతా ఏం వేయకుండా మొత్తం ఇలా అంతా ప్యాక్ చేసి పెట్టేస్తుంది భవ్య. ఇది చేసి నువ్వు తర్వాత ఇది ఒక పని నువ్వు చేసేయమని చెప్పాం భవ్యకి. ఒక 150 to 200 covers మాత్రం దీన్ని ప్యాక్ చేయమన్నామన్నమాట. సో ఇంకా ఆ పని భవ్యది. ఇంకా అవన్నీ అయ్యే లోపల మావి పువ్వులన్నీ కుట్టడం అయింది. మా పువ్వులు అయిపోయిన తర్వాత కూడా మా అమ్మ కట్టడం అవ్వలేదన్నమాట. దాదాపు ముక్కాలు కేజీ అంటే పావు కిలో తక్కువ కిలోకి అన్ని పూలు కట్టేసరికి మా అమ్మకి పాపం చాలా బ్యాక్ పెయిన్ వచ్చేసింది. నాకు రోజాకి ఇద్దరికి రాదండి పువ్వులు కట్టడము.
పాపం ఇంక అందుకని ఏం చేస్తాం, అందుకే అసలు మేము తెచ్చిన మొగ్గలుగా ఉన్నాయి మొత్తం అన్నీ కొద్దిగా ఇలా అయిపోయాయి అన్నమాట. అంటే మొగ్గలుగా ఉంటే కట్టడం ఈజీ, ఇలా ఉంటే కొద్దిగా కట్టడం కష్టం అంటుంది మా అమ్మ. అంటే 100 రూపీస్కి ఒక 10 మూరల పైనే వచ్చి, 10 మూరలా ఇంకా ఎక్కువ అనుకుంటానండి, చాలా వచ్చే పూలు. మా అమ్మ అసలు చాలా మేలు అనింది. అంటే వాళ్ళకి పూజకి కావాలి, కొంచెం హారాల్లాగా, అంటే బాబుకు వేయడానికి హారంలాగా, ఇంకా మనమందరం పెట్టుకోవడానికి అందరికీ అన్నిటికీ సరిపోతాయని ఇన్ని పూలు తెచ్చాము. కానీ ఈ పూలన్నీ కుట్టేసరికి మా అమ్మకు చాలా పాపం ఇది అయిపోయింది అనమాట. నేను రోజు ఈ పూలన్నీ కుట్టేసి ఓ పెద్దది కాటన్ క్లాత్ వేసి అందులో పెట్టి మళ్ళీ పైన ఒక కాటన్ క్లాత్ తడిపి పెట్టేసామన్నమాట. ఇంత లోపల మా అమ్మ పూలు కూడా అన్నీ అయిపోయాయి. ఇంకా పూలన్నీ పక్కన పెట్టేసి మేమందరం తినేసి ఇల్లంతా క్లీన్ చేసి లగేజ్ అంతా ఎక్కడిదక్కడ పక్కన పెట్టేసాము. భవ్య కూడా మొత్తం అన్నీ ఇలా సెట్ చేసి బ్యాగులకి ఒక 2-3 బ్యాగులకి సెట్ చేసి పక్కన పెట్టేసింది అనమాట. సో మొత్తం అన్నీ ఎక్కడొక్కడ సెట్ చేసాము. ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత మేమందరం కూడా భోంచేసి ఇల్లంతా కొద్దిగా క్లీన్ చేసి రేపు మార్నింగ్ తీసుకెళ్ళాలని సర్దేసి పిల్లలకంతా నిద్ర పెట్టేసి పడుకునేసామన్నమాట. మా ఊర్లో, మా సొంత ఊర్లో, మా ఇంట్లో నిద్రపోయామన్నమాట హ్యాపీ హ్యాపీగా. సో అంతేనండి ఈ వీడియో. మళ్ళీ దీనికి కంటిన్యూషన్ వీడియో నేను రేపు అప్లోడ్ చేస్తాను. ఇది కొద్దిగా లెంతీగా ఉంటుంది, ఏమనుకోకండి. సో అంతేనండి, మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.